మంత్రి కొలుసు పార్థసారథిని ఉద్దేశించి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఆసక్తికరంగా మారాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్లిన వైఎస్ఆర్సీపీ నాయకులకు గుణపాఠంగా మారాయి. వైఎస్ఆర్సీపీని అధికారంలో ఉన్నప్పుడు అనుభవించి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ అధికారం అనుభవిస్తున్న కొంతమంది నాయకులకు, ఎమ్మెల్యేలకు చింతమనేని ప్రభాకర్ వ్యాఖ్యలు ఏమాత్రం కూడా జీర్ణం కావడం లేదు. మంత్రి కొలుసు పార్థసారథి ఉన్న సమావేశంలోనే వేదిక పైన వైఎస్ఆర్సీపీ నుంచి కొందరు కోవర్ట్లు వచ్చారు. వారు వేరే ముసుగులో పార్టీలో చలామణి అవుతున్నారు. వారి వల్ల పార్టీకి నష్టం జరుగుతోంది. వారు ఇక్కడ విషయాలను అక్కడికి చేరవేస్తున్నారు, కోవర్టులుగా వ్యవహరిస్తున్నారు, పార్టీని దెబ్బతీస్తున్నారు అన్న అర్థం వచ్చే విధంగా చింతమనేని ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు మంత్రి పార్థసారథికి అదే వేదిక నుంచి ఆగ్రహం తెప్పించాయి. వెంటనే మంత్రి పార్థసారథి ఈ అంశం పైన స్పందించారు. చంద్రబాబు నాయుడు ఆదేశాలు లేకుండా ఎవరైనా పార్టీలోకి వచ్చారా వైఎస్ఆర్సీపీ నుంచి, ఆయన ఆదేశాలతోనే అందరూ వచ్చారు కదా అంటూ మాట్లాడే ప్రయత్నం చేయడం చింతమనేని ప్రభాకర్ మంత్రిని ఉద్దేశించి మాట్లాడారని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లేదంటే మంత్రి ఆ స్థాయిలో స్పందించాల్సినటువంటి అవసరం లేదు చింతమనేని ప్రభాకర్ వ్యాఖ్యల పైన. అయితే చింతమనేని ప్రభాకర్ వ్యాఖ్యలు మంత్రికి తీవ్ర అవమానం కలిగించినట్లుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్లి తెలుగుదేశం పార్టీలో గెలిచి ఎమ్మెల్యేలుగా మారారు, తెలుగుదేశం పార్టీలో నాయకులుగా కొనసాగుతున్నారు. అలాంటి వారందరికీ చెంపదెబ్బగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు అధికారం అనుభవించి మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అధికారం అనుభవిస్తున్న వారిని తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులుగా గుర్తించడం లేదు. వారిని ఇప్పటికీ అనుమానంగానే చూస్తున్నారు, కోవర్టులుగా పరిగణిస్తున్నారు. ఈ మాటను చంద్రబాబు కూడా మాట్లాడారు. అదే సమయంలో మంత్రి పార్థసారథి సమక్షంలోనే చింతమనేని ప్రభాకర్ ఈ వ్యాఖ్యలు చేయడం వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో వెళ్ళిన వారికి తీవ్ర అవమానకరంగా మారినట్టుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ రకమైన వ్యవహార శైలి తెలుగుదేశం పార్టీలో ఉంది కాబట్టి చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచి ఆహ్వానం వచ్చినా సరే వెళ్ళలేదు. కానీ కొంతమంది అధికార యావతో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వారికి ఖచ్చితంగా అక్కడ అవమానాలు జరుగుతూనే ఉన్నాయి. జనసేన పార్టీలోకి వెళ్ళిన వారికి అయితే కనీస ప్రాధాన్యత దక్కడం లేదు. అటు బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, కిలారు రోశయ్య కావచ్చు, ఇలాంటి వారికి కనీస ప్రాధాన్యత దక్కడం లేదు. సామినేని ఉదయభాను లాంటి వాళ్ళకి ఏదో జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినప్పటికీ ఎన్టీఆర్ జిల్లాలో ప్రాధాన్యం మాత్రం లేదు. ఇంకా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన ఆళ్ళ నాని కావచ్చు, ఇంకా కొంతమందికి అసలు ప్రాధాన్యత లేదు. కార్యకర్తగా కూడా వారిని గుర్తించడం లేదు. మంత్రి పార్థసారథి లాంటి వాళ్ళకి ఏదో అవకాశం ఇచ్చారు కానీ అవకాశం ఇచ్చినా సరే అవమానాలు తప్పడం లేదు. అక్కడ వారిని వైసీపీ వాళ్ళగానే చూస్తున్నారు తప్ప తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాదిరి చూడడం లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులుగా చూడడం లేదు. అవసరమైన ప్రతిసారి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వైసీపీ నుంచి వెళ్ళిన పార్థసారథి లాంటి వాళ్ళని విమర్శిస్తూనే ఉన్నారు, అవమానిస్తూనే ఉన్నారు, కోవర్టులని మాట్లాడుతూనే ఉన్నారు. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన వైఎస్ఆర్సీపీ వాళ్లకు గట్టి గుణపాఠంగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రాజకీయాలు ఒక పార్టీలో చేయాలి, రెండు పార్టీల్లోని అధికారం అనుభవించాలన్న అత్యాశ అన్నది సరికాదు. ఇలాంటి అవమానాలు ఎదురవుతాయి ఇలా వ్యవహరిస్తాయని ఒక గుణపాఠంగా మారింది వైఎస్ఆర్సీపీని వదిలి తెలుగుదేశం పార్టీలో వెళ్ళిన నాయకులు కంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నాయకులు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసినా సరే తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచే పరిస్థితి లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పటి వరకు వీరిని ఓన్ చేసుకోవడం లేదు. ఇంకా వైసీపీ నాయకులుగానే చూస్తున్నారు, వైసీపీ నాయకులుగానే అనుమానిస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఏ సమస్య వచ్చినా లేదా ఏ సమాచారం లీక్ అయినా ఏ ఘటన జరిగినా అందుకు వైసీపీ నుంచి వచ్చిన కోవర్టులే కారణమని ఈ నాయకులు మాట్లాడుతూ ఉండడం అక్కడికి వెళ్ళినటువంటి నాయకులకు తీవ్ర మనోవేదనగా మారింది, తీవ్ర అవమానంగా మారింది. అదే సమయంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకు ఈ వ్యవహారాలన్నీ గుణపాఠంగా మారుతున్నాయి. పార్టీని వదిలి వెళ్తే ఎలా ఉంటుందో అర్థం చేసుకుంటున్నటువంటి ఒక పరిస్థితి. విశ్లేషకులు ఇదే అంశాన్ని కీలకంగా ప్రస్తావిస్తున్నారు. వైసీపీ నుంచి ఒకవేళ ఎవరైనా వెళ్ళాలని ప్రయత్నించినా సరే వారికి ఇదే పరిస్థితి ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కొంత వైసీపీ ఎమ్మెల్యేలు అటువైపు వెళ్తున్నారు, ఇటువైపు వెళ్తున్నారు అంటే ఒక ప్రచారం అయితే సాగుతుంది. ఈ ప్రచారం నేపథ్యంలో ఈ పార్థసారథి ఉదంతం కానీ లేక మిగిలిన నాయకులు జరిగిన అవమానాలు కానీ తెలుగుదేశం పార్టీలో ఈ వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వారు ఒకసారి ఆలోచించి అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆ అవమానాలకు దూరంగా ఉండవచ్చని విశ్లేషకులు సూచిస్తున్నారు. అదే సమయంలో అధికారం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. పద్దెనిమిది పంతొమ్మిది నెలలు పూర్తి అయ్యాయి. ఇక మరో రెండు రెండున్నర ఏళ్ళలో అధికారం దిగిపోతుంది, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఇంత మాత్రానికి పార్టీలు మారడం కారణంగా అటు ప్రజల్లో చులకన అవుతారు. వెళ్ళిన పార్టీలో పదవులు వచ్చినా సరే అక్కడ నిరంతరం అవమానాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితి రాకూడదంటే నమ్మిన పార్టీకి కట్టుబడి ఉండి నమ్మిన పార్టీ కోసం కష్టపడి పనిచేసి అధికారాన్ని అనుభవిస్తే అప్పుడు ఉన్నటువంటి కిక్కు ఇలా పార్టీలు మారడం ద్వారా రాదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.